అందరికీ నమస్కారం. ఒక మంచి కూర రెసిపీతో, తర్వాత భగవంతుడికి సంబంధించిన ఒక 2-3 విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తోంది హేమాయణం. ఈరోజు పొద్దున్నండి ఇది. ఈరోజు పొద్దున్న లేచేసరికి ఆకాశం అంతా మబ్బు పట్టింది. ఎంత 7:30 పావుతక్కువ 8 అయినా సరే. తర్వాత జల్లు కూడా పడింది. మేడ మీద నేను టమాటా ముక్కలు, మిరపకాయలు మర్చిపోయాను. అవి తడిసే అప్పుడు మా అబ్బాయి చేతి తెప్పించాను అనుకోండి. మళ్ళీ ఎండలో పెట్టాను, మరి చూడాలి ఏమవుతుందో. ఇది మొన్న వంకాయ, బంగాళదుంప, బఠానీ, టమాటా కలిపి చేసిన కూర. ఈ కూర అంటే చాలా ఇష్టం అండి మాకు, చాలా బాగుంటుంది. మామూలుగా తెలుసు కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేగాక ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని బాగా ఈ వంకాయ ముక్కలు, బంగాళదుంపలు లేకపోయినా పర్వాలేదు, ఉన్నా బాగుంటుంది. సరే, 2 చిన్న దుంపలు ఉండిపోయినా అవి కట్ చేసి వేసాను. బాగా కలుపుకొని ఈ బఠానీలు కూడా ఏకంగా మొలకలు వచ్చాయి, ఫ్రిడ్జ్లో ఉన్నవి పాడవలేదు కానీ బాగా మొలకలు వచ్చాయి, అవి కూడా వేసాను. టమాటాలు ఎక్కువ వేసాను అనమాట, బాగుంటుందని. పచ్చిమిర్చి ముక్కలు వేసాను, అల్లం ముక్క బాగా దంచి వేసాను అనమాట. ఈ కూర అంటే ఎంత బాగుంటుందో తెలుసండి, చపాతీకి అయితే చాలా బాగుంటుంది. ఈ కూర ఎప్పుడు చేసినా రాత్రి ఉండిపోతే పక్కన ఇంకేదో పంచదార, ఆవకాయో లేదా వీలైతే ఇంకో కూర చేసుకొని చపాతీలకి ఖచ్చితంగా రాత్రి చపాతీలు చేసుకునేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు ఏంటో అన్నీ మారిపోయాయి. మాట్లాడితే మసాలా రెసిపీస్ అండి, పిల్లలు అవే ఇష్టపడతారు. ఈ వంటలు కూడా వాళ్ళకి చాలా ఇష్టమే, కానీ అప్పుడప్పుడు అవి కూడా చేస్తూ ఉండాలి కదా వాళ్ళకి నచ్చినవని అవి చేస్తూ ఉంటాను. నిజం చెప్పాలంటే నాకు ఆ పన్నీర్ రెసిపీస్ అంటే మాత్రం అస్సలు ఇప్పుడు నచ్చట్లేదండి. మామూలుగా సంప్రదాయినీ సుప్పిని శుద్ధపూసని అన్నట్టు మామూలు పాతకాలం వంటలే నాకు నచ్చుతున్నాయి. అసలు అందులో రాత్రి నేను తినేదంటే దైవాధీనం సర్వీస్ అనమాట. పగలు అంతే, రాత్రి అంతే. కూర ఉడుకుతున్నప్పుడే ఉప్పు, పసుపు, మరి కొంచెం ఇంగువ వేస్తాం, పోపులో కూడా వేస్తాము. తర్వాత లాస్ట్లో ఉంటే కూరపొడి వేసుకోవచ్చు, అదొక రుచి వస్తుంది. లేదా ప్రత్యేకించి అయితే చేసుకోక్కర్లేదు, ఇలా కూడా ఇంచుమించు అదే రుచి వస్తుంది. కొత్తిమీర ఇష్టపడితే వేసుకోవచ్చు. దీనికి మంచి కాంబినేషన్ ఏంటో చెప్పేదండి, శనగపప్పు పచ్చడి. శనగపప్పు పచ్చడి లేదా ఉత్తపప్పు అనమాట. మా ఇంట్లో అయితే స్పెషల్ తీయపప్పు అనమాట. తీయపప్పు ఈ కూర కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. సరే, ఒక రెసిపీ అయింది కాబట్టి కొంచెం మామూలు విషయాలకు వద్దాం. ఇప్పుడు మనం సాధారణంగా ఇరుగు పొరుగులతో మంచి సంబంధాలు పెట్టుకోవాలనే చూస్తాం కదా. ఎవ్వరూ అంత తగువులు పెట్టుకునే మనుషులైతే కారు. అందులో నేనేంటంటే చెప్పాను కదా, 95 నుంచి ఈ రోజు వరకు నేను ఎప్పుడూ అద్దెళ్లలోనే ఉంటూ వచ్చాను. ఎక్కడైనా సరే పర్వాలేదు, ఆ మాత్రం మాత్రం మంచి పేరే తెచ్చుకున్నాను, కానీ ఎక్కడా పెద్ద ఇబ్బందులు అయితే ఎదురవ్వలేదు. 2018లో మేము సింహాచలం నుంచి హైదరాబాద్ వచ్చాము. ఫస్ట్ వచ్చి రావడమే హయత్ నగర్కి వచ్చామన్నమాట. మా రెండో అబ్బాయి ఈటీవీలో చేసేవాడప్పుడు వాడికి దగ్గరగా ఉంటుంది, ఈటీవీ ఈనాడు బస్సు వస్తుంది వాడిదని. తర్వాత పెద్ద అబ్బాయి ఆదిబాట్ల టీసీఎస్ క్యాంపస్ అనమాట. అంటే చెన్నై నుంచి వాడు కేవలం మా కోసమని అందరం ఒకచోట ఉండాలని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. అందుకని ఇద్దరికి దగ్గరగా ఉంటుందని చెప్పి హయత్ నగర్లో తీసుకున్నాం. ఫస్ట్ అప్పుడు వాళ్ళు రూమ్లో ఉండేవారు, అప్పుడు ఇల్లు చూశారనమాట. తర్వాత నేను వచ్చాను. వాళ్ళు చాలా మంచివాళ్ళండి, ఓనర్స్ చాలా మంచివాళ్ళు. కాకపోతే ఎంతవరకు అవసరమో అంతవరకే, వాళ్ళు అంతే నేను అంతే. ఒక చిన్న సరదా సంగతి వినేయండి ముందు. నేను మొన్న ఆదివారం సాయంత్రం పెరుగు గారెలు చేశానమాట. శనివారం గారెల పిండి ఉండిపోయిందని, పెరుగు కూడా చాలా ఎక్కువ ఉందని, అందులో ఏంటంటే అందులో ఇంగు వేయబోతూ పక్కన కాఫీలో వేశానండి. కాఫీలో వేసి ఒక్క చిన్న పిసరు పడ్డాక ఏదో నేనేదో తప్పు చేశాను అన్నట్టు అనిపించింది. అప్పుడు వెలిగింది కాఫీలో వేశానని. కానీ ఇంకా కాఫీ పడేయలేక చిక్కటి కాఫీ అలాగే తాగేసాను. పెద్ద తేడా ఏం తెలియలేదులేండి, ఇమీడియట్గా చూశాను కాబట్టి. అసలు ఇంకు వాసన అంటే ఎంత వాసన ఉంటుంది, అయినా సరే ఏదో మేనేజ్ చేశాను అలాగా. సరే, ఇప్పుడు మళ్ళీ మన ఇరుగు పొరుగు విషయాల గురించి వద్దాం. హయత్ నగర్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా చాలా బాగుండేవారు. 3 ఏళ్ళు ఉన్నాం అక్కడ, ఎప్పుడు ఏ ఇబ్బంది రాలేదంటే. మేము వచ్చేస్తుంటే ఇక్కడికి ఆవిడ నాకు మంచి చీర పెట్టారు, మంచి చీర పళ్ళు అవన్నీ ఇచ్చి పంపించారనమాట. ఆ చీరతో ఏవో 2-3 వీడియోస్ కూడా ఉన్నాయి, ఈసారి చూపిస్తాను. తర్వాత ఇక్కడికి వచ్చామా, 2022లో వచ్చామని చెప్పాను కదా. తర్వాత ఈ నీళ్ళకి ఇబ్బంది వచ్చి పక్కా ఆవిడని అడిగాను, ఆవిడేదో సలహా చెప్పారు అని. అంతేకాని పెద్దగా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళతో ఎవ్వరూ సత్సంబంధాలు ఏర్పరచుకోవాలని చూడరండి. అంత సత్సంబంధాలన్న పదం కంటే కూడా ఏదో హలో అంటే హలో అని కూడా ఎవరు అనాలని అనుకోరు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేను అబ్జర్వ్ చేసింది హయత్ నగర్లో అయినా ఇక్కడైనా సరే అందరూ సొంత ఇళ్ళ వాళ్ళండి. కొత్తగా వచ్చిన అద్దెళ్ళ వాళ్ళతోటి ఒక పరిచయం పెంచుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదన్నట్టు అనిపించింది. సరే మనమే కలుపుకోవాలి కదా అని నేను పక్క ఆవిడతో మాటలు కలుపుకున్నాను. నా ఫస్ట్ ముందు పరిచయం చేసుకున్నానులేండి, తర్వాతే నీళ్ళ గురించి అడిగాను. అయితే ఏంటంటే ఆవిడంతటా ఆవిడ పెద్దగా ఎప్పుడూ పలకరించలేదు, కానీ నేను పలకరించి మాట్లాడితే చాలా బాగా మాట్లాడేవారు. అలాగే ఒక 2-3 ఇళ్ళ అవతల ఒక ఆవిడ ఉన్నారు, పళ్ళు తెచ్చే కుర్రాడు మా ఇంటి దగ్గర బండి ఆపితే ఆవిడ కూడా వచ్చి ఇక్కడ కొనుక్కునేవారు. ఏదో హలో అంటే హలో అంతే తప్ప పెద్దగా మళ్ళీ తిరిగి మాట్లాడుకోవాలి అన్నంత సంబంధాలు అయితే ఇక్కడ ఏమీ ఉండవండి. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉంటారు. అంటే అద్దెళ్ళ వాళ్ళు ఈరోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు, వాళ్ళకంత అవసరం లేదు, ఎవరి సర్కిల్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇప్పుడు అపార్ట్మెంట్స్ అనుకోండి, లేదా ఒక టౌన్షిప్స్ అనుకోండి, ఒకే ఎంప్లాయీస్ ఉన్న క్వార్టర్స్ అనుకోండి, ఎంప్లాయీ క్వార్టర్స్ అనుకోండి, అక్కడ ఖచ్చితంగా ఒకరితో ఒకళ్ళు మంచి రిలేషన్స్ కలిగి ఉంటారు. ఇక్కడ ఏంటంటే నలుగురు కోసం జీవించడం అనేది లేదండి, నా అబ్జర్వేషన్కి వచ్చిన విషయం అయితే.
ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటేనే మాట్లాడతారు. అలాగే పక్కింటి వాళ్ళ విషయం గురించి కూడా చెప్పాను కదా ఈ మధ్య, నేను కొంచెం డిస్టర్బ్ అయ్యాను దానివల్ల అని. ఆ వీడియో కింద చాలామంది, కొంతమంది మాకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎదురైంది అన్నారు, కొంతమంది బాధపడకండి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, పాజిటివ్గా తీసుకోండి అన్నారు. అయితే ఈ మధ్య ఒక వారం క్రితం అనుకుంటానండి, ఎవరో మరి మన సబ్స్క్రైబర్ అవునో కాదో కూడా నాకు తెలీదు, ఆవిడ కామెంట్ చేశారనమాట, మీరు వెళ్ళి ఫారెస్ట్లో ఉండండి, అక్కడైతే మనుషులు ఎవరూ ఉండరు, నలుగురు మధ్యన ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, మడి తడి అంటే కుదరదు అన్నారు. అంటే నాకు ఒకటే అనిపించింది. నేను అన్నాను, ఏమండి నేను పబ్లిక్ ప్లేస్లో ఉండి నా మడి గురించి నేను చెప్పలేదండి, నా ఇంట్లో నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, అది తెలుసుకోండి అని నేను రిప్లై ఇచ్చాను. పబ్లిక్ ప్లేస్లో ఉండి ఒక రోడ్డు మీద నా బట్టలన్నీ ఆరవేసి నా మడి బట్టలు ఎవరు ముట్టుకోకండి అంటే అది అస్సలు పద్ధతి కాదు. నా గడప లోపల నా ఇష్టం వచ్చినట్టు బతికే హక్కు స్వేచ్ఛ నాకు ఉన్నాయి కదా. నా మడి నా ఇష్టం, అది కూడా నేను పక్కింట్లో మడి బట్టలు ఆరవేసి ఎవరిని ముట్టుకోవద్దని చెప్పలేదు. నా ఇంట్లో నేను ఆరవేసుకున్నాను, వాల్ కామనే తప్ప పర్మిషన్ లేకుండా కూడా ఇంట్లోకి వచ్చారు గేట్లు తీసుకొని అని నేను చెప్పాను ఆ వీడియోలో. అవన్నీ నేను భరించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తిరిగి మళ్ళీ ఎవరు నేను అడగను, నేను ఈ హెల్ప్ చేశాను కదా మీరు నాకు చెయ్యండి అని నేను తిరిగి అడగను, చేస్తారో చేయరో కూడా తెలియదు. నేను ఎప్పుడు ఈ హెల్ప్ విషయంలో మాత్రం రెసిప్రొకేషన్ పెద్ద కోరుకోకూడదండి. మనకు కలిగింది మనం చెయ్యాలి. పక్కింటి వాళ్ళు స్టార్ హోటల్లో ఉండి ఇంటి పనులు చేయించుకోగలిగినంత సమర్థులు, అంత క్యాపబిలిటీ ఉన్నవాళ్ళు. అయినా మన అడిగారు, మనకు వీలైతే హెల్ప్ చేయాలి అని చెప్పి నేను చేశాను. అంతే తప్ప తిరిగి నేను ఒక సాయం, ఒక బిందె నీళ్లు కూడా నేను ఆశించను. ఆ విషయం తెలుసుకోకుండా ఊరికే కామెంట్ చేయొచ్చు కదా అని చేశారు. ఓకే, మనం ఏ కామెంట్స్ అయినా స్వీకరిస్తామనుకోండి, అది వేరే విషయం. నా పూజ నా వంట వరకు మాత్రం నేను ఖచ్చితంగా మడి పాటిస్తానండి. ఎందుకంటే నాకు పెద్దలు నేర్పింది అది, మా పెద్దల నుంచి వస్తుంది అది. ఎందుకు చెప్పారు పెద్దలు? ఆరోగ్యపరంగా చెప్పారు. మడి పట్ల ఏదో పిచ్చార్థాలు తీయక్కర్లేదు, చాదస్తం అనుకోక్కర్లేదు, అది ఆరోగ్యానికి. ఫస్ట్ మనకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అయినా వచ్చేవి నీళ్ల నుంచి, బట్టల నుంచి. అందుకే ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు వేసుకోకూడదని కొంచెం నీళ్ల విషయంలో అక్కడ మడి తడి పాటించమని అన్నారు. అదే నేను ఫాలో అవుతున్నాను, నా వ్యక్తిగతం అది, నా గడప లోపల వరకు. అలాగని తర్వాత అంతా కాదు, మా పిల్లల ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళకి నేను చేసిన వంటలంటే చాలా ఇష్టం, అవసరమైతే ఇక్కడ ఉండి కూడా వెళ్తూ ఉంటారు. సరే, ఇంకా మరి భగవంతుడి విషయానికి వచ్చేద్దాం. ఇది మొన్న ఆదివారం సాయంత్రం ఇక్కడ కర్మన్ ఘాట్ అని మా ఇంటికి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది అనుకోండి. అక్కడ ఆంజనేయ స్వామి కోవిల్ ఉందండి, చాలా ఫేమస్, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఎంత పెద్ద కోవిల్ తెలుసా అండి, విశాలమైన మండపాలు చూసారా, చాలా బాగున్నాయి. ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయి. ఇది ఎప్పుడు తెలుసండి, నేను హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి సుమారు 5.5 ఏళ్ళ నుంచి ఇక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని ప్రయత్నం.
అది ఇప్పటికి అయిందనమాట. అది కూడా ఏంటంటే మొన్న ఫిబ్రవరిలో ఇగో మా చిన్నవాడు బాగా కొంచెం సిక్ అయ్యాడు అనిపించి స్వామి వస్తాను నీ దర్శనానికి అనుకున్నాను. అది కూడా 4 వారాలు పట్టింది. చూడండి భైరవులు అటు ఇటు ఎలా పడుకున్నాయో. ఇంకా పిల్ల పెద్ద ముసలి ముతక తేడా లేదండి, అందరూ ఎంతమంది వచ్చారో దర్శనానికి. చాలా ప్రశాంతంగా ఉంది. సాయంత్రం కదా, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. అలాగే యువతి యువకులు అందరూ వచ్చారు. లోపల నేను మామూలుగా ఆంజనేయ స్వామి విగ్రహం అనుకున్నానండి, కాదు, ఒక రాతి మీద వెలిసిన స్వామి అనుకుంటాను. ముందు ఒక ఫోటో ఉంది చూసారా, అలా ఉంటారనమాట. సింధూరవర్ణం అంతా అద్దారు స్వామికి. తర్వాత ఇగో ఇక్కడ ఒక పుష్కరిణిలా ఉంది, ఏంటో ఇది, ఇక్కడ ఉన్నారండి స్వామి, ధ్యానముద్రలో ఉన్నారనమాట. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఆంజనేయ స్వామి గురించి గరికపాటి నరసింహారావు గారు 2-3 సార్లు నేను విన్నాను ఆయన ప్రవచనాల్లో. ఏంటంటే ఆంజనేయుడు ఆజన్మ బ్రహ్మచారి, మనం వెళ్ళి ఆయన దగ్గర పెళ్ళవ్వాలని కోరుకోవడం ఏంటండి, గర్ల్ ఫ్రెండ్ కావాలని కోరుకోవడం ఏంటి, పిల్లలు కావాలని కోరుకోవడం ఏమిటి అన్నారు అంటూ ఉంటారు. ఆంజనేయ స్వామి తను పెళ్లి చేసుకోలేదు, కానీ పెళ్లి కావాలని మన కోరికనైతే తీర్చగలడు కదా. ఆయన ఎవరిని పెళ్లి చేసుకోవద్దని చెప్పలేదు కదా. నాకైతే ఇలాగే అనిపిస్తుంటుంది. ఆయన చేసుకోలేదు, ఆయన ఇష్టం, అందరినీ మీరు చేసుకోకండి అని చెప్పలేదు కదా. మనకి ఇష్టపడి మన భక్తికి మెచ్చి ఆయన కోరిక తీర్చగలడు, అంతే కదా. అసలు నిజంగానండి ఆంజనేయ స్వామికి మొక్కని వాళ్ళు ఎవరు ఉండరేమో అనిపిస్తుంది నాకు. నిజంగా అసలు రాముడికి నమస్కరిస్తే చాలు ఆంజనేయ స్వామి సంతోషిస్తాడు. కానీ మన ఆంజనేయ స్వామిని ఎక్కువ ప్రార్థిస్తాం, ఎందుకంటే ఆయన ఏదైనా చెయ్యగల ధీరుడు అని మనకి రామాయణంలో తెలుస్తుంది కాబట్టి. అంతటి రాముడికే ఒక కార్యాన్ని చేసి పెట్టినవాడు మన చిన్న కోరికలను తీర్చలేడా అనుకుంటాం మనం, అంతే కదండి. ఇంకక్కడే చాలాసేపు అలా గడిపామన్నమాట, ఒక గంట పైగా అలా అంతా మొత్తం అన్నీ చూసుకొని తర్వాత ఇంటికి వచ్చాము. ఇంకా సాయంత్రమే నేను పెరుగ్గారెలు చేశానని చూపించాను కదా ఇందాక. ఇంకా అదే డిన్నర్ అనమాట. ఆ డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంకా నేనేదో సినిమా చూసుకున్నాను. ఇంకా మరో రేపటికి ఆహ్వానం పలుకుతూ ఇంక పడుకున్నాం అనమాట ఆ రోజు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.